మనిషి చనిపోయే సమయములో ఆత్మ శరీరం నుండి ఏ శరీర భాగం నుండి బయటికి వస్తే దాని ఆధారంగా ఎలాంటి లోకాలు దక్కుతాయి? ఆత్మ బొడ్డు నుంచి పై భాగాల ద్వారా శరీరాన్ని విడిస్తే ఉన్నత లోకాలకు, స్వర్గాలకు, బొడ్డు నుంచి కింది భాగాల ద్వారా ఆత్మ శరీరాన్ని వదిలితే నరక లోకాలకు వెళ్తారు అని గరుడ పురాణం చెబుతోంది. అరికాలి నుండి ఆత్మ శరీరాన్ని వదిలితే నరకానికి వెళ్తారు. మలద్వారం నుండి ఆత్మ శరీరాన్ని వదిలితే జంతు యోనులలో జంతువులుగా పుడతారు. నాభి కడుపు భాగం నుండి ఆత్మ శరీరాన్ని వదిలితే మనిషి జన్మ పొందుతారు. హృదయం ద్వారా ఆత్మ శరీరాన్ని వదిలితే పితృలోకం చేరుకుంటారు. నోరు, ముక్కు, శ్వాసరంధ్రాల ద్వారా వదిలితే స్వర్గలోకం. ఆత్మ శరీరాన్ని కళ్ళు, నేత్రాల ద్వారా శరీరం నుంచి బయటకు వెళ్తే సూర్యలోకం. తల పైభాగం బ్రహ్మరంధ్రం గుండా శరీరాన్ని ఆత్మ వదిలితే బ్రహ్మలోకం, మోక్షం పొందుతారు. వీరు ఋషులు, మునులు, జ్ఞానులు, మహా తపస్వులు.